అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నవంబర్ 8. ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? రోమా 8:32. యోహాను 14, 15, 16 అధ్యాయములలో మన ప్రభువు సిలువ వేయబడుటకు ముందు తన శిష్యులకు ఇచ్చిన చివరి సందేశములు కలవు. ఈ మూడు అధ్యాయములను మనము మూడు చిన్న భాగములుగా సంక్షిప్తం చేయవచ్చును. 14వ అధ్యాయంలో దేవుడు నా శాంతి అనుదానిని గురించి, 15వ అధ్యాయంలో నా సంతోషమును గురించి, 16వ అధ్యాయంలో నా విజయమును గురించి మాట్లాడుచున్నాడు. వారి ప్రశ్నలన్నిటికీ ఆయన జవాబు చెప్పెను. వారైతే తమ ప్రభువుకు ఎంతో శక్తి అధికారము ఉన్నను ఎందుకు ఆయన అలాగున శ్రమపడవలెను అని ఆశ్చర్యపడుచుండిరి. దానికి ఆయన జవాబు, శాంతిని కలిగి ఉండుడి. కొందరు చాలా సంవత్సరములు పోరాడుదురు, కానీ శాంతిని కనుగొనలేరు. ప్రతి మానవుని హృదయంలో ఉండు సాధారణమైన కోరిక నిజమైన శాంతిని కనుగొనుట. మన ప్రభువు నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని చెప్పుచున్నాడు. మనుష్యుల హృదయములలో గల మరొక కోరిక ఏమనగా నిజమైన ఆనందమును కనుగొనుట. కొందరు నిజమైన ఆనందమును కనుగొనుటకు చాలా పద్ధతులను ప్రయోగించుదురు, కానీ పొందలేరు. మన ప్రభువు యోహాను సువార్త 15:11లో మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అనెను. లోక సంబంధమైన ఏ విధానము ఈ సంతోషమును ఇవ్వలేదు. నీవేది సంపాదించినను, ఏది కలిగి ఉన్నను, లేక చేసినను నీవు ఆనందమును కనుగొనలేవు. అయినను నేను శ్రమ పొంది మరణించబోవుచున్నాను. నా సంతోషము మీలో ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలనని ప్రభు చెప్పెను. మరియు మనుషులు తమ జీవితములలో అధికారము, శక్తి కావలయుననుకొందురు, కానీ వారు ఓడిపోదురు. అయినను మన ప్రభువు యోహాను సువార్త 16:33లో లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఆ విజయము నీ కొరకు నా కొరకు మన జీవితములను సంపూర్ణముగా విజయవంతము చేయుటకు ఫలభరితముగా పూర్తి శక్తితో విజయోత్సాహముగా ఉండునట్లు చేయును. మనం ఆయన శాంతిని, ఆనందమును, విజయమును పొందుటకు మన ప్రభువు మరణించి తిరిగి లేవవలసి వచ్చింది. కాబట్టి నిజ క్రైస్తవ జీవితమును శాంతి, సంతోషము, విజయము అను ఈ మూడు సామాన్య పదములతో క్రోడీకరించి చెప్పవచ్చును. Praise the Lord.